అందరికి శనార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లో ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. మళ్ళా పారిసిద్దాం. సాటి మనుషులు ఆపదలుంటే మానవత్వంతో సాయం చేయాలి గాని సచ్చినోని లగ్గానికి అచ్చిందే కట్నం అన్నట్టు అసలుకే బాధలల్లున్న ప్రజలను రక్తం పీల్చినంత పని చేస్తారు కొంతమంది జనాలు. ఇక గిసొంటి జనాలు గీ దునియా మీద ఉంటారు అంటే ఏమో అనుకున్నా గాని కానీ నిజంగా నిజమేనుల్లా. ఇక గీ లెవలు అసలు ఏం చేస్తారు చూద్దాం పారి.
ఎక్కతక్క పడుతున్న వానలకు ఊహించని స్థాయిలో వరదలతో తెలుగు రాష్ట్రాల జనాలు మస్తు ఇబ్బందులైతే పడుతుండ్రు. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాలు గత యాభై ఏండ్లల్లా ఎన్నడూ లేనట్టు వరదలతోని అతలా కుతలమైతే అవుతున్నాయి. ఇక గీ ముచ్చట గిట్లుంటే కాదేది దోపిడికి అనర్హం అన్నట్టు కొందరు అడ్డగోలుగా దందాలైతే చేస్తాండ్రు. ఆపద కాలంలో నిరాశ్రయులుగా మారిన వారి నుంచి డబ్బు సంపాదించాలనే దుర్బుద్ధినైతే ప్రదర్శిస్తుండ్రు. ఇక గిసుంటిదే ఒక సంఘటన వరద విలయంలో చిక్కుకున్న విజయవాడలో వెలుగు చూసింది. ఆపదలున్నోళ్లకు ఆపన్నహస్తం అందించాల్సింది పోయి వరద బాధితులతో పడవల ఆపరేటర్లు దందనైతే ఎత్తున్నారు. ఊహించని పద్ధతిలా ఒక్కొక్కలకు పదిహేను వందల నుంచి నాలుగు వేల వరకు వసూలు చేస్తున్నట్టు ఆరోపణలు అయితే వస్తున్నాయి. ఇక ఇందుకు సంబంధించిన ఒక వీడియో నెట్టింట వైరల్ అయితే అవుతుంది. ఆటోలోలు కదా అడిగినట్టు కోఆపరేటివ్ బ్యాంక్ దగ్గరికి ఎవరన్నా వెళ్ళేటోళ్ళు ఉన్నారా అనుకుంటా బాధితులను బోటు నిర్వాహకులు అడుగుతుండు ఈ వీడియోలనైతే కనిపించింది. ఆపదలున్నోళ్ళ అవసరాన్ని ఆసరాగా చేసుకొని కొంతమంది డబ్బులు సంపాదించాలని మస్తు కక్కుర్తి అయితే పడుతున్నారు. ఇక ఇసొంటి ఘటన ఒకటి ఉత్తరప్రదేశ్లో కూడా జరిగింది. వరదలలో ఇక్కుకున్న ఒక వ్యక్తిని కాపాడటానికి ఒక ఆయన పదివేలు డిమాండ్ చేసిండు. అయితే డబ్బు ట్రాన్స్ఫర్ చేసుడు కొంచెం అటు ఇటు అయ్యేసరికి ఆ వరదల్లో సిక్కుకున్న మనిషిని కాపాడక ఆయన అటే కొట్టుకుపోయి పానాలు అయితే ఇడిచిండు. ఇక ఈ ఘటన మీద చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. సమాజము ఎటు పోతుందో ఏమో అని ప్రశ్నలు అయితే ఉత్పన్నం అవుతున్నాయి.
ఎడతెరిపి లేకుండా కొడుతున్న వానలు చేయబట్టి జనాలైతే రకరకాలుగా నష్టపోతారు. ఇక చిన్న చిన్న దుకాణాలు ఉన్నోళ్ళు సామాన్లు నష్టపోతే వ్యవసాయం చేసుకున్న రైతన్ననైతే పంటలే నష్టపోతారు. ఇక గిట్లైన జనాలను మందలించడానికి వచ్చిన మంత్రి సారుకు వాళ్ళు ఎవలేం చెప్పుకున్నారు, సార్ ఏమన్నాడు అరుచుకుందాం పారి.
రికాం లేకుండా పడుతున్న వానలకు జనాలు ముప్పు తిప్పలైతే పడుతున్నారు. రైతన్నలై పంట పొలాలు గింత కూడా ఆశ లేకుండా మొత్తానికే పనికి రాకుండా కొట్టుకపోయినాయి. చిన్న చిన్న దుకాన్లు, గుడిసెలు, షెడ్లు ఆశ లేకుండా ఆగం ఆగం అయినాయి. ఇక సామాన్లు, బట్టలు, బాతలు నాశనం అవడు ఒక ఎత్తైతే ఏండ్ల తరబడి చదువుకొని సంపాదించుకున్న సర్టిఫికెట్లు కూడా నీళ్ల పాలైనాయి. ఇక ఇవన్నీ తెలుసుకుందామని పర్యటన కోసం వచ్చిన మంత్రి సారుకు మా సర్టిఫికెట్లు కొట్టుకపోయినాయి, జర ఎట్లనైనా చేసి సర్కారోళ్ళు ఆ సర్టిఫికెట్లు మళ్ళా ఇప్పించేటట్టు చర్యలు తీసుకోవాలని మంత్రి సార్ను కోరిండ్రు ఆ జనాలు. ఏదేమైనా పైసలు ఇయ్యలు కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, కానీ కష్టపడి చదువుకున్న సర్టిఫికెట్లు పోతే ఎవ్వరికైనా మస్తు బాధ అనిపిస్తుందిలా. ఇక మంత్రి సారు మొత్తం మీద ఏం బాధ లేదు, మళ్ళా సర్టిఫికెట్లు మీకు ఇప్పించే బాధ్యత నాదని భరోసానైతే ఇచ్చిండట.
అన్ని చక్కగున్న జనాలు సోమర్తనంతో అన్ని పనులు పక్కకు పెట్టి చిన్న చిన్న కారణాలకే ఏదో అయినట్టు ఎంతో కోల్పోయినట్టు చిన్నపిల్లలు కదా ఏడ్చినట్టు ఎత్తరు కొంతమంది జనాలు. కానీ గీ అక్క ఉన్న పరిస్థితికి ఆత్మవిశ్వాసంతో ఆమె చేసిన పనికి ఆనంద్ మహీంద్ర సారు ఏమన్నాడో చూద్దాం పారి.
గా పారిస్ దేశంలో జరుగుతున్న పారా ఒలింపిక్స్లో భారత ఆర్చరు శీతల్ దేవి ప్రదర్శన అందరినైతే ఆశ్చర్యానికి గురి చేసింది. మహిళల వ్యక్తిగత విభాగంలో ఆమె తొలి షాట్లో ఇచ్చిన ప్రదర్శనకు పది పాయింట్లు అయితే దక్కినాయి. ఇక గిందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతుంది. కొంచెం తేడాతో పతకాన్ని కోల్పోయినప్పటికీ ఆమె మీద ప్రశంసల జల్లైతే కురుస్తుంది. ఆమె వీడియోను పారిశ్రామికవేత్త ఆనంద్ మహీంద్రా షేర్ చేసుకుంటా గతంలో తాను ఇచ్చిన ఒక మాటను గుర్తు చేసుకున్నాడు. అసాధారణంగా ధైర్యము, నిబద్ధత, ఎన్నటికీ వెనుకడగేయని స్ఫూర్తికి పథకాలతో సంబంధం ఉండదు. నువ్వు దేశానికే కాకుండా మొత్తం ప్రపంచానికే స్ఫూర్తిదాయకమని దాదాపు ఒక సంవత్సరం క్రితం నీ అలుపెరగని స్ఫూర్తికి సెల్యూట్ చేసుకుంటా మా సంస్థ కార్ల నుంచి వెళ్ళి ఏదన్నా కారును తీసుకోవాలని చెప్పిందని, నీకు తగ్గ కారును డిజైన్ చేయిస్తానని మహీంద్ర గారు అయితే తెలిపిండ్రు. కాగా రెండు చేతులు లేకపోయినా శీతల్ దేవి కాళ్లతో బాణాలేసిన తీరు అందరినైతే ఆశ్చర్యపరుస్తుంది. ఆమె సొంత రాష్ట్రం జమ్మూ కాశ్మీర్ కాగా ఆమెకు ఫోకోమెలియా అనే ఒక రుగ్మత ఏబట్టి చేతులు మొత్తానికే పెరగలేదట. అయినప్పటికీ కాళ్లతోనే అన్ని పనులు చేసుకుంటది. గత ఆసియా క్రీడల్లో రెండు బంగారు పథకాలు కూడా గెలుచుకుంది గీమె. అప్పట్లో ఆమెకు కారిత్తనని ఆనంద్ మహీంద్ర ప్రామిస్ చేసిండట. గా ముచ్చట మళ్ళొక మలక మది చేసుకున్నాడు.
కొన్ని కొన్ని సార్లు ఆడా ఈడా జరిగే చిత్రాలు చూస్తంటే ఓషిని గిదేం చిత్రం రా దేవుడా అనిపిస్తుంది. ఇక గసొంటి జరిగినప్పుడే ఎవరు కనిపించినట్టు వాళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటారు. గట్లనే గీడ జరిగిన వింతేంది, దాని గురించి జనాలు ఏమేమి ముచ్చట్లు పెట్టుకుంటారు మనం కూడా చూద్దాం పారి.
దినాము సోషల్ మీడియాలో అనేక వీడియోలు అయితే వైరల్ అయితేనే ఉంటాయి. ఇక అందులోకెళ్ళి జంతువులకు సంబంధించిన వీడియోలు కొన్ని అందరినీ ఆశ్చర్యానికైతే గురి చేస్తాయి. ఇక అచ్చం అసొంటి సంఘటన ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది. ఒక ఆవు విశ్రాంతి తీసుకునే సమయంలో ఆకలితోని ఇబ్బంది పడుతున్న ఒక పంది పిల్ల ఎసొంటి భయం కూడా లేకుండా ఆ ఆవు దగ్గరికి వచ్చి మెల్లగా పాలైతే తాగింది. ఈ సంఘటన ఎక్కడనో కాదు, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో జరిగిందట. అగోకి ఆవు పాలు పంది తాగుడేందని అందరైతే చిత్రపడుతున్నారు. ఇక ఇందుకు సంబంధించిన వీడియోనైతే నెట్టింట మస్తు వైరల్ అవుతుంది. ఈ వీడియో చూసిన జనాలు ఆకలికి జాతి భేదం ఉండదనుకుంటా రకరకాల కామెంట్లు అయితే చేస్తున్నారు.
చూసిరు కదలా r telugu mucchatlu ఎట్లున్నాయి, మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిదే అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండురే r telugu. శనార్థి.